ఆరు వేల ఎకరాలు వెనక్కి తెస్తారా వదిలేస్తారా? ప్రభుత్వంలోనూ కదలిక శూన్యం, సరిహద్దు రాష్ట్రాల్లో ఆలయ భూములు ఉన్నట్లు రికార్డు. సో సరిహద్దు రాష్ట్రాలలో మన దేవాలయాలకు సంబంధించిన భూములు ఉన్నాయి, వాటిని మనం వెనక్కి తీసుకొచ్చుకుంటే మనకు లాభం చేకూరుతుందని చెప్పేసి కథనం. సర్వే నెంబర్ లేవు, హద్దులు సూచిక బోర్డులు లేవు, మనం గుర్తించేది ఎలా? సతమతం అవుతున్న అధికారులు. గత సర్కారు బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం భూములు స్వాధీనం చేసుకుంటేనే ఆదాయం అని ఒక వార్త కనబడుతుంది. ఇగో సరిహద్దు రాష్ట్రాల్లో ఆరు వేల ఎకరాలు భూమి ఉన్నట్లు రికార్డులో ఉంది. ఈ భూమి అంతా దేవాదాయ శాఖకు చెందినది, కానీ ఎక్కడుందో ఇప్పటి వరకు అధికారులు గుర్తించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు గడిచినా ఆ భూమిపై దృష్టి సారించలేదు. తిరిగి రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకునేందుకు చర్యలు తీసుకుంటారా లేక తాత్సారం చేసి వదిలేస్తుందా అనేది హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వం చొరవ తీసుకోలేదు, ఈ ప్రభుత్వం సైతం ఇప్పటివరకు చర్యలు చేపట్టకపోవడంపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. భూమి స్వాధీనం చేసుకుంటే దేవాదాయ శాఖ ఆదాయం వస్తుందని, ఆలయాలను అభివృద్ధి చేసుకోవచ్చని అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఆరు వేల ఎకరాల ఎకరాలపై ఏం చేయాలి? తెలంగాణలోని ఆలయాల పరిధిలో మొత్తం తొంభై ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలు ఉన్నట్లు దేవాదాయ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. అందులో ఇరవై ఐదు వేల ఎకరాలు కబ్జాకు గురయ్యాయని తెలిసింది. మరో ఆరు వేల మూడు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు ఇతర రాష్ట్రాల పరిధిలో ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. ఆ ఆరు వేల ఎకరాలు భూమి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్ రాష్ట్రాల పరిధిలో ఉన్నట్లు రికార్డులో స్పష్టంగా ఉంది. అగో రాజస్థాన్లో మన భూములు ఉండిందే నేము. ఆ భూమి ఎక్కడుందో మాత్రం పూర్తిగా అధికారులే తెలియడ అధికారులకు తెలియడం లేదని అభిప్రాయపడుతున్నారు. సో అది గుర్తించడం ఎట్లా? సో ఇతర రాష్ట్రాల్లో ఉన్న భూముల వివరాలు ఒకసారి ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భూములు ఇతర రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చూద్దాం. నారాయణపేట జిల్లాలోని మాగనూరు గ్రామం నేరేడ్గం మండలంలోని సిద్దిక రాష్ట్రంలో ఉన్నట్లు రికార్డులలో ఉంది. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం సీతారామచంద్ర స్వామి ఆలయానికి వెయ్యి యాభై రెండు పాయింట్ సున్నా ఏడు ఎకరాల భూమి ఉంది. వెయ్యి ఎకరాలు మన భద్రాద్రి రామయ్యకి. ఈ భూమి ఏపీలోని కృష్ణా, ప్రకాశం, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కర్నూలు జిల్లాలో కూడా ఉంది. సో దేవాలయం పేరిట ఎక్కడెక్కడో భూములను కూడా ఇస్తారు కదా, సో ఆ భూములు అట్లే ఉన్నాయి ఉన్నాయా మరి మింగేసిన తెలియదు. జనగాం జిల్లాలోని జ్యుడిషియల్ లింగాల ఘనపూర్లోని రామచంద్ర స్వామి ఆలయానికి పన్నెండు ఎకరాల భూమి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో కర్ణపాడు గ్రామం, వట్టిచెరుకు మండలంలో ఇది ఉన్నట్లు రికార్డులు పేర్కొంటున్నాయి. సో వరంగల్ పట్టణ పరిధిలోని రంగసాయి రంగసాయిపేట గ్రామంలోని సీతారామచంద్ర స్వామి ఆలయానికి ఎనిమిది ఎకరాల భూమి ఉంది. ఈ భూమి ఏపీలోని కృష్ణా జిల్లా పెనుకంచిప్రోల్లో ఉంది. ఇక ఆదిలాబాద్ పట్టణంలోని శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠకు పన్నెండు వందల ఎనభై ఎకరాల భూమి ఉందట. ఈ భూమి మహారాష్ట్రలోని యవత్మల్ జిల్లా బేలాపూర్ తాలూకా మండలం గోష్మి గ్రామంలో ఉందట. ఇక మహబూబ్ నగర్ జిల్లాలోని ఆలంపూర్ గద్వాలలో గల బాల బ్రహ్మేశ్వర స్వామి అన్నదాన సత్రానికి ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఎకరాలు ఉండగా ఈ భూమి ఏపీలోని కర్నూలు జిల్లాలోని జీ సింగవరం కల్లూరులో ఉంది. ఇక హైదరాబాద్లోని ఆసిఫ్ నగర్లోని మల్లేపల్లిలో ఉన్న సీతారాం బాగ్ సీతారామచంద్రస్వామి ఆలయం సీతారాం మహారాజ్ సంస్థానకు రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఎకరాలట. ఈ భూమి మహారాష్ట్రలోని అమరావతి, రాజస్థాన్ రాష్ట్రంలోని పుష్కర్లో ఉన్నట్లు రికార్డులలో చూపెడుతుంది. ఇక ఉన్న రాష్ట్రంలో భూములు కాపాడతలేరు వీళ్ళు, మిగతా రాష్ట్రాలకు పోయి ఎత్తుక మన భూమి మన గుంజుకొస్తారు అనేది అయితే అనుమానమే.